రాష్ట్రానికి rain alert ఇచ్చింది వాతావరణ శాఖ. రేపటి నుంచి రాష్ట్రంలోని దక్షిణ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందన్నారు వెదర్ ఆఫీసర్లు. ఇవాళ రేపు రాష్ట్ర వ్యాప్తంగా పొడి వాతావరణం ఉండనుంది. ఇవాళ ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే ఛాన్స్ ఉంది. దీని ప్రభావంతో రాష్ట్రంలో చలి తీవ్రత కాస్త తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. రెండు రోజుల్లో అత్యల్ప ఉష్ణోగ్రతలు సాధారణ నుంచి రెండు మూడు డిగ్రీలు తక్కువగా ఉండే అవకాశం ఉంది.
ఈ ఉపరితల ఆవర్తనం కారణంగా కూడా మనకు ఈ రోజు బంగాళాఖాతంలో ఒక అల్పపీడన ప్రాంతం కూడా ఏర్పడే అవకాశం ఉంది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడన ప్రాంతం కూడా రానున్న నలభై ఎనిమిది గంటల్లో మరింత బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉంది. అంటే ఇరవై నాలుగో తారీఖున వాయుగుండం, అదేవిధంగా మరింత బలపడి దాదాపు మరో రెండు రోజుల తర్వాత అంటే మరో నలభై ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది తారీఖున కూడా మనకు తుఫాన్గా కూడా మారే అవకాశం ఉందని చెప్పేసి ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా తెలపడం జరిగింది. దీంతో ఇప్పటికే ఇటు తమిళనాడు ప్రాంతంలో కూడా మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తా ఉన్నాయి. అదేవిధంగా ఈ రోజు నుంచి ఇటు ఏపీకి సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా తెలపడం జరిగింది. అయితే ఈ రోజు ఏర్పడే అల్పపీడన ప్రాంతం కారణంగా రేపటి నుంచి తెలంగాణ వ్యాప్తంగా కూడా మనకు వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా తెలపడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అది కూడా దక్షిణ జిల్లాలో కురిసే అవకాశం ఉందని చెప్పేసి ఎప్పటికప్పుడు కూడా అలర్ట్స్ జారీ చేయడం జరిగింది. అయితే ఎప్పుడైతే మనకు అల్పపీడన ప్రాంతం ఏర్పడుతుందో దానికి సంబంధించి కూడా మనకు క్లౌడీ వెదర్ అనేది కూడా ఏర్పడే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రస్తుతం చూసుకున్నట్టయితే దాదాపు మనకు వెయ్యి పదిహేను వందల కిలోమీటర్ల దూరంలో కూడా ఈ అల్పపీడన ప్రాంతం ఏర్పడనుంది. సో దీంతో కాస్త మనకైతే క్లౌడీ వెదర్ ఉండే అవకాశం ఉంది. ఎప్పుడైతే మనకు క్లౌడీ వెదర్ అయితే కమ్ముకుంటుందో అప్పటి నుంచి కూడా మనకు చలి తీవ్రత తగ్గే అవకాశం ఉందని చెప్పేసి ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా తెలపడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు మనం చూసుకున్నట్టయితే కాస్త రాష్ట్ర వ్యాప్తంగా చలి తీవ్రత తగ్గిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎందుకంటే మొన్నటిదాకా మనం చూసుకున్నట్టయితే దాదాపు ఐదారు డిగ్రీలు కూడా కనిష్ట ఉష్ణోగ్రతలు పడిపోయిన పరిస్థితులు చూసాము. దాదాపు సింగిల్ డిజిట్ లో ఇటు ఆదిలాబాద్ కావచ్చు, దాంతోపాటు కొమరంభీం, ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, మంచిర్యాల, మెదక్, సంగారెడ్డి, సో ఈ కామారెడ్డి ఈ ప్రాంతాల్లో మనకు కనిష్ట ఉష్ణోగ్రతలు చాలా వరకు తగ్గుముఖం పట్టాయి. చలి తీవ్రత అధికంగా కనిపించింది. మిగిలిన జిల్లాల్లో చూసుకున్నట్టయితే ఒక మూడు నాలుగు డిగ్రీలు కనిష్ట ఉష్ణోగ్రతలు తక్కువగా నమోదయ్యాయి. కాకపోతే ఈ రోజు నుంచి అయితే మనకు కనిష్ట ఉష్ణోగ్రతలు దాదాపు ఏవైతే ఉత్తర తెలంగాణ జిల్లాలో మనం చెప్పుకున్నామో అక్కడే రెండు మూడు డిగ్రీలు తక్కువగా ఉండే అవకాశం ఉంది. మిగిలిన ప్రాంతాల్లో మాత్రం టెంపరేచర్స్ కాస్త పెరిగే అవకాశం ఉంది. అంటే చలి తీవ్రత అనేది మనకు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. ఎక్కువగా మనకు చలి తగ్గి టెంపరేచర్స్ పెరిగే అవకాశం ఉండడంతో కూడా ఇప్పటికే ఇటు వాతావరణ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు కూడా అలర్ట్స్ జారీ చేయడం జరుగుతూ ఉంది. మనకు చలి తీవ్రత తగ్గినప్పటికీ కూడా అంటే రానున్న నాలుగైదు రోజులు చలి తీవ్రత తగ్గినప్పటికీ కూడా చలి కొంచెం అక్కడక్కడ ఉండే అవకాశం ఉంది.